Hello all, welcome to day 3 of Navaratri puja. ఈరోజు అమ్మవారు మాతా చంద్రఘంటిగా అయితే అవతారం ధరిస్తారన్నమాట. 4 ఏళ్ల కుమారిని అమ్మవారిగా భావించి పసుపు, కుంకుమ, కాటుక అయితే సమర్పించుకోవచ్చు. అసలు ఈ అవతారం ఎత్తడానికి అసలు కారణం ఏంటంటే, మహాశివుడు పార్వతీదేవిని పెళ్లి చేసుకోవడానికి హిమవంత రాజ్యానికి వస్తాడు. ఆయన వెనక ఉన్న రాక్షసులను, దెయ్యాలను, గణాలను, అలాగే శివుని మెడలో పామును, ఆయన భయంకరమైన రూపాన్ని చూసి పార్వతీదేవి తల్లి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఆయన్ని ఒక యువరాజు రూపంలోకి మార్చడానికి ఎత్తిన అవతారమే దేవి చంద్రఘంట. ఇంకా ఈ రోజుటి ప్రసాదానికి వస్తే కొబ్బరన్నం అయితే చేశాను. అంతేకాకుండా పెరుగన్నం, పొంగలన్నం అంటే తెల్లగా ఉండే అన్నం ఏదైనా అమ్మవారికి సమర్పించుకోవచ్చు. నాకైతే ఈరోజు కొబ్బరికాయ కొట్టుకోవాలి అనిపించింది. రోజుట్లాగే ఈరోజు కూడా పూజ ప్రశాంతంగా జరిగింది. అనుకోకుండా టెంపుల్కి కూడా వెళ్ళాము. కాకపోతే ఆంజనేయ స్వామి టెంపుల్కి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.